Pura Local.
Bathukamma అయిపోతుంది ఈ రోజు, ఇంకా చివరి రోజు. Bathukamma చీరలు వచ్చాయా మీ దగ్గర వరకు?
రాలేదు. ఇస్తానన్న వరకు కానీ తెచ్చుడైతే లేదు, ఏమి ఇస్తలేడు. 2 సంవత్సరాల నుంచి Bathukamma చీర లేదు, ఆయన ఏమి ఇచ్చుడు లేదు, వచ్చుడు లేదు, అంతే.
మరి ఎక్కడ మీరు డ్వాక్రా గ్రూప్లో ఉన్నారా?
ఉన్నాం సార్, ఉన్నాం, డాక్టర్ గ్రూపులు ఉన్నాము. డాక్టర్ గ్రూపుల వాళ్ళకి అన్నాడు, పెద్ద మనుషులకు అన్నాడు, చిన్న మనుషులకు లేదు, పెద్ద మనుషులకు లేదు, ఇంతవరకు ఏమి ఇచ్చుడు లేదు. ఈ రోజుతోటి Bathukamma పండుగ అయిపోతుంది.
చివరి రోజు ఇస్తా అంటున్నారు కదా పండగ అయిపోయినా కానీ.
ఇస్తా అన్నాడు కానీ ఏది లేదు, రాలే ఇంకా ఏం రాలేదు.
ఒకవేళ పండగ అయిపోయిన తర్వాత కనుక ఇస్తే చీరలు తీసుకుంటారా?
ఇయ్యాడు మేము తీసుకోం కూడా.
పండుగ అయిపోయినాక మేడం,
అయిపోయినాక ఏం చేసుకుంటాం, తీసుకోం. మేము అందరం ఖర్చు పెట్టుకొని పిల్లలకు మేము అందరం తెచ్చుకున్నాం కదా. ఆయన ఇస్తానన్నాడు చూద్దాం, మనకన్నా పేదలు చూస్తున్నారు, పేదల కన్నా కొంచెం ఉపయోగించు. ఆయన ఇస్తానన్న చీరలు ఇయ్యలే కదా. సంవత్సరానికి 2 చీరలు ఇస్తా, 3 చీరలు ఇస్తా అన్నాడు, 2 లేవు.
రెండేసి చీరలు అంటుండగా
కనీసానికి ఒక బ్లౌజ్ పీసులు ఇస్తలేదు.
చీరలు వచ్చాయమ్మా Bathukamma చీరలు?
రాలే రాలే మేడం, ఇస్తాను రాలే, ఇయ్యలేదు.
రాలే, రాలేదు.
ఏది అమలు చేయలే, చేస్తా అన్నాడు, ఇస్తా అన్నాడు, పైసలు కూడా ఇస్తా అన్నాడు. డాక్టర్ రూపాయలకు పైసలు కూడా ఇయ్యలే.
మరి అదే డ్వాక్రా గ్రూప్ లో ఉన్న వాళ్ళకి రెండేసి చీరలు అన్నాడు కదా,
అడిగినా లేవు, మొదట్లోనే చెప్పలేదు అంటారు.
మేము ఇవ్వలేదు.
మొదట్లోనే ఇయ్యలేదు, మేము ఇస్తామంటాను మేడం, ఇయ్యలే.
Bathukamma అయిపోయిన తర్వాత ఇస్తారేమో.
లేదు, ఎందుకు మేడం Bathukamma అయిపోయినాక వద్దు మాకు, ఇక Bathukamma అయిపోయిన ముందు ఇస్తే తీసుకుందాము. ఇక Bathukamma అయిపోయినాక ఇయ్యడు, ఇక లేదు లేదు,
ఇవ్వరా? కేసీఆర్ ఉన్నప్పుడు మరి మంచిగా వచ్చాయా చీరలు?
అబద్ధమే. అప్పుడే మంచిగా వచ్చినాయి. పెద్ద రావసకు మంచిగా ముందు ముందు ఇచ్చిన పెద్దన లెక్క, పెద్దన లెక్క ఇచ్చిండు. ఇప్పుడు లేదు, ఇచ్చుడు లేదు, ఏం లేదు, వస్తా అంటే వస్తలేడు.
అప్పుడులో చీరలు బాగున్నాయమ్మా,
ఇక మామూలుగా ఉన్నా ఎట్లున్నా చీరలు చీరలే ఇచ్చేయండి అంతే.
ఇచ్చారు ఎంత. మరి అనిపిస్తుందా తర్వాత అయినా ఇస్తాడు రేవంత్ గారు చీరలు, Bathukamma చీరలు అని?
ఆశ అయితే లేదు మేడం. ఒక్కడు అవమా చేసినాడు, అది ఆ బస్సులో మాత్రం కొట్టుకొస్తాను కానీ బస్సులో ఒక్కటే చేసిండు, ఆయన ఏం చేయలే.
సో Bathukamma చీరలు అందాయా?
అందలేదండి.
ఇంకా అందలేదు. ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ ముందు సంవత్సరం లేదా?
అందలేదు. హుహు. పోయిన అహా! అందలే.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చాయా?
వచ్చాయి.
ఇప్పుడు ఏమంటున్నారు, ఇస్తామంటున్నారా ఇవ్వనంటున్నారా? పండగ అయిపోయిన తర్వాత ఇస్తాన్నారా?
పండగ పండగెళ్ళిపోయింది. ఇంకా ఇస్తారో ఇవ్వరో అది కూడా గ్యారంటీ లేదు.
నమ్మకం లేదు అంటున్నారుగా. మంచిగా చేనేత చీరలు చేయించి పండగ అయిపోయిన తర్వాత ఎండేసి చీరలు ఇస్తామని చెప్పేసి.
తెలియదండి. అసలైతే మా మా గ్రామానికైతే రాలేదు.